Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. ఇది పురాతన శివాలయము, ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం దగ్గరలో ఉన్నటువంటి గుడి, పుల్లల చెరువు మండలం చాపలమడుగు గ్రామంలో ఉన్నటువంటి దేవాలయము. ఆ దేవాలయం యొక్క కమిటీ వీరంతా కూడా కార్తీక పౌర్ణమికి ఒంగోలు జాతి పశు ప్రదర్శన నిర్వహించాలని, దానికి కావాల్సిన ఏర్పాట్లు మీ ఆధ్వర్యంలో జరగాలని నన్ను ఆహ్వానించారు పెద్దలు. యోగి వీరారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో వీరందరూ కూడా ఆహ్వానించారు. ముందుగా వీరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. Prakasam జిల్లా పుల్లల చెరువు మండలం చాపలమడుగు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ ఉమాదేవి సమేత ఉమామహేశ్వర స్వామి వారి దేవస్థానం, ఆ యొక్క దేవాలయం కార్తీక మాస సందర్భాన్ని పురస్కరించుకొని నవంబర్ ఐదో తారీఖు శ్రీ ఉమాదేవి సమేత ఉమామహేశ్వర స్వామి వారి దేవస్థానం కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బల ప్రదర్శన సీనియర్స్ కాంపిటీషన్కి నిర్ణయించడం జరిగింది. ఐదో తారీఖు నవంబర్ ఐదో తారీఖు చాపలమడుగు గ్రామము, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా. సో ఈ యొక్క కాంపిటీషన్కి గాను మొదటి బహుమతి లక్ష రూపాయలు, రెండవ బహుమతి డెబ్బై వేలు, మూడవ బహుమతి యాభై వేలు, నాలుగవ బహుమతి ముప్పై వేలు, ఐదవ బహుమతి ఇరవై వేలు, ఆరవ బహుమతి పదిహేను వేలు, ఏడవ బహుమతి పదకొండు వేలు. సో ఈ కాంపిటీషన్కి సమయం వచ్చేసి ఇరవై నిమిషాలు, కోర్టు రెండు వందల యాభై అడుగులు, బండ బరువు ఇరవై ఒక్క క్వింటాలు. ఈ పోటీలకు యాంకర్గా వల్లెల వెంకటరామరెడ్డి, అంకభూపాలెం, ప్రకాశం జిల్లా. సో ఈ competition design and YouTube live Raju Creative The Life of Ongole Cattle ఈ ప్రోగ్రామ్ని మనం ఆర్గనైజింగ్ అంటే డిజైన్ చేయడం జరిగింది. అంతర్రాష్ట్ర స్థాయి నియమ నిబంధనల ప్రకారం పోటీలు జరుగుతాయి. ఈ యొక్క పోటీల తుది నిర్ణయం కమిటీ వారిది. ప్రకాశం జిల్లాలో ఎంతో పురాతనమైనటువంటి శివాలయం, ఆ యొక్క దేవాలయాన్ని గ్రామస్తులందరూ కూడా అభివృద్ధి చేశారు. ఆ దేవాలయాన్ని అభివృద్ధి చేసి కార్తీక పౌర్ణమికి ఐదో తారీఖున బండలాగుడు పోటీలు ఎద్దుల పందాలు పెడదాము అని నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకొని నన్ను ఆహ్వానించారు. సో నన్ను ఆహ్వానించినందుకు ప్రకాశం జిల్లా వాసిగా మనం మా మా జిల్లాలో ఈ మారుమూల ప్రాంతమైనటువంటి ఎర్రగొండపాలెం ఏరియాలో ఉన్నటువంటి ఈ గ్రామానికి మంచి పేరు ప్రఖ్యాతులు రావాలని, మంచి ప్రదర్శన జరగాలని నేను కూడా ఇష్టపూర్వకంగా మనఃపూర్వకంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. వచ్చి కోర్టు ఆ స్థలం అంతా కూడా పరిశీలించి ఎంత కోర్టు పెట్టుకోవాలి, ఎంత తీసుకోవాలి, వెడల్పు పొడుగు ఇవన్నీ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అవన్నీ మార్కింగ్ చేశాను. దాని ప్రకారం కోర్టు అంతా కూడా డెవలప్మెంట్ జరుగుతుంది.
ఈ కమిటీ అందరూ కూడా గ్రామస్తులు, గ్రామ కమిటీ పెద్దల యొక్క సహాయ సహకారంతో, దాతల యొక్క సహాయ సహకారంతో ఈ ప్రదర్శనలు జరపాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క పోటీలకు మాకు గౌరవప్రదమైనటువంటి సీనియర్ పశు పోషకులు, సీనియర్ అయినటువంటి గుంటక పాపిరెడ్డి గారు మాకు ఈ పోటీలు జరిగేటప్పుడు ఆయన దగ్గరుండి ఏదైనా సరే సమస్య వచ్చినా కానీ ఏదైనా సందర్భం అనుసారంగా వారు మాకు ఏదైనా తోడుగా ఉంటారు. గుంటక పాపిరెడ్డి గారు సీనియర్ పశు పోషకులు, ఆర్గనైజర్, మార్కాపురం కాంపిటీషన్ ఆర్గనైజర్ అయినటువంటి గుంటక పాపిరెడ్డి గారు మాకు తోడుగా ఉంటారు ఆ పోటీల రోజు. సో అలాగే మిగిలిన పెద్దలందరూ కూడా, కమిటీ వారందరూ కూడా వారి యొక్క సహ సహాయ సహకారాలు అందిస్తారు. ఈ పోటీలకు విచ్చేసినటువంటి పశు పోషకులందరికీ కూడా చక్కని భోజనం వసతి కానీ, నీటి నీటి సౌకర్యం కానీ అన్ని ఏర్పాట్లు కూడా చేయడానికి సంకల్పించారు. ఒంగోలు జాతి పశు పోషకులు తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో ఉన్నటువంటి, ఈవెన్ కర్ణాటక ప్రాంతంలో ఉన్నటువంటి సీనియర్ ఒంగోలు జాతి పశు పోషకులందరూ కూడా ఈ యొక్క ప్రదర్శనలో పాల్గొని ఈ పోటీలను విజయవంతం చేయవలసిందిగా కమిటీ వారి తరఫున, ఈ యొక్క గ్రామం తరఫున, మన channel Raju Creatives The Life of Ongole Cattle నుంచి అందరినీ సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మన ఫాలోవర్స్, మన మిత్రులందరూ కూడా నవంబర్ ఐదో తారీఖు జరగబోయే ఈ యొక్క కాంపిటీషన్ కోసం అందరూ రెడీగా ఉండండి. మంచి పోటీ అయితే జరుగుతుందని నేను భావిస్తున్నాను. అలాగే మన ఛానల్ నుంచి ఈ వీడియో చూసిన వారందరూ కూడా ఇదే ఆహ్వానంగా భావించి ఈ పోటీల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా అందరినీ ఆహ్వానిస్తున్నాను.
దేవాలయము చరిత్ర గలది. పైగా బ్రహ్మసూత్రముండ శివాలయము, దశావతారాలున్న చెన్నకేశవ స్వామి. పూర్వం ఈ దేవాలయము సత్వేశ్వరాపురము, తర్వాత వేకశిలాపురము, ఇప్పుడు చాపలమడుగు. ఈ గ్రామంలో చుట్టూ ఇరవై పదిహేను గ్రామాలు ఉన్నాయి. అందరు సహకరిస్తున్నారు. వాళ్ళ సహాయ సహకారము, గ్రామ గ్రామంలో ఉండే పెద్దలు సహాయ సహకారంతో అందరము ఒక ఉమ్మడిగా, ఒక కట్టుబాటుతో, మంచి మనసుతో అందరం ఏకగ్రీవంగా ఒకే మాట మీద ఉండి ఈ కార్యక్రమం నెరవేర్చాలని చుట్టూన్న గ్రామస్తులకు, ఈ గ్రామస్తులకు, పక్కనున్న మా కమిటీ వాళ్ళకు, కమిటీ వాళ్ళకు సాయం చేసే ప్రతి ఒక్కరికి వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ యొక్క చాపలమడుగు గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు యోగి వీరారెడ్డి గారు, యోగి వీరారెడ్డి గారు, తర్వాత మీరుండి
యోగి వీర.
పలుకుల రామయ్య పూజారి
రా రామయ్య గారు, రామయోగయ్య గారు శివాలయం యొక్క పూజారి గారు.
రామయోగయ్య.
తర్వాత మీరు నారాయణ గారు,
నారాయణ,
వెంకటేశ్వరాచార్య,
వెంకటేశ్వరాచార్య గారు, బాల వెంకటరెడ్డి గారు, చిన్న కాశీ గారు,
బాల వెంకటరెడ్డి, చిన్న కాశ, బోడిరెడ్డి, బోడిరెడ్డి,
బోడిరెడ్డి గారు,
మస్తాన్ రెడ్డి,
మస్తాన్ రెడ్డి గారు, పెద్దబాబయ్య గారు,
పెద్దబాబాయ,
మస్తాన్ రెడ్డి, సుబ్బారెడ్డి, ఈశ్వరెడ్డి, వెంకటరామరెడ్డి, నాగశేషు
మస్తాన్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, ఈశ్వరరెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారు, నాగశేషు గారు. సో గ్రామ పెద్దలు వీరందరూ కూడా మొదటిసారిగా ప్రకాశం జిల్లా నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క పుల్లల చెరువు మండలంలోని చాపలమడుగు గ్రామంలో ఒంగోలు జాతి వృషభరాజుల బలప్రదర్శన జరపాలని వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని శ్రీ ఉమాదేవి సమేత ఉమామహేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంకి ఆ రోజు ఆ పౌర్ణమి శుభ సందర్భంగా ప్రతి సంవత్సరం వారు అన్న సమారాధన జరుపుతూ ఉంటారు. ఈ సంవత్సరం ఈ యొక్క కార్తీక పౌర్ణమికి ఒంగోలు జాతి వృషభరాజుల బలప్రదర్శన పెట్టి వీలైతే అందరి సహాయ సహకారాలు అందితే ప్రతి సంవత్సరం కూడా ఈ పోటీలు నిర్వహించాలని వారు మనసారా కోరుకుంటున్నారు. ఇక ఈ ప్రదర్శన గురించినటువంటి నిర్వహణ బాధ్యత నాకు అప్పగించినందుకు వీరందరికీ కూడా, పెద్దలకు, కమిటీ వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కమిటీ వారి యొక్క ఆహ్వానం మేరకు ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈ కోర్టు అంటే ఈ స్థలాన్ని, భూమిని పరిశీలించి మనం ఎంత కోర్టు పెట్టుకోవచ్చు, ఎంత పొడుగు వెడల్పు పెట్టుకోవచ్చు అన్నీ కూడా చూసుకోవడం జరిగింది. మన జిల్లా అయినటువంటి ప్రకాశం జిల్లాలో ఈ యొక్క పశ్చిమ ప్రాంతంలో ఎర్రగొండపాలెంకి దగ్గరగా ఉన్నటువంటి ఈ చాపలమడుగు గ్రామంలో జరిగే ఈ పోటీలకి ఒంగోలు జాతి పశు పోషకులు సీనియర్ విభాగంలో పాల్గొనే వారందరూ కూడా విచ్చేసి ఈ ప్రదర్శన విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక గ్రౌండ్ దగ్గరికి వెళ్దాం. ఇదే ఈ ప్లేస్లోనే కాంపిటీషన్ జరగబోతుంది. మొత్తం ఆ స్తంభం దగ్గర నుంచి ఇక్కడ వరకు రెండు వందల యాభై అడుగుల పొడవు కోర్టు వస్తుంది. వెడల్పు ముప్పై ఐదు అడుగులు వస్తుంది వెడల్పు. సో మార్కింగ్ చేసి మొత్తం కొలత కొలిచి కర్రలు పాతి పాతడం జరిగింది. నేను వచ్చిన తర్వాతే ఈరోజు వచ్చేటప్పుడు బయలుదేరేటప్పుడు నన్ను త్రిపురాంత వరకు నేను వచ్చాను. అక్కడి నుంచి సుబ్బారెడ్డి గారు వచ్చి తీసుకొచ్చారు. దారిలో ఫుల్ వర్షం కుమ్మేసింది, తడిసిపోయాం శుభ్రంగా, మొత్తం మొత్తం తడిసిపోయాం. దారిలో వర్షంలో తడిసి వచ్చాను. ఇక వచ్చిన తర్వాత ఆ లుంగి ఒకటి ఇచ్చారు. చక్కగా లుంగి కట్టుకొని ఇదంతా కూడా మొత్తం దగ్గరుండి మొత్తం మార్కింగ్ చేసి టేపుతో కొలిచి కర్రలు పోతడం జరిగింది. సో అదే మీరు చూస్తున్నటువంటి దేవాలయము శ్రీ ఉమాదేవి సమేత ఉమామహేశ్వర స్వామివారి దేవాలయం. చుట్టూ కొండలు చూడండి, ఇవంతా కూడా కొండలు. మెయిన్ రూట్ ఎర్రగొండపాలెం నుంచి ఈ రూటు ఇది దుర్ దుర్గి అలా వెళ్తుంది, ఇది పుల్లల చెరువు అలా వెళ్తుంది. సో ఎర్రగొండపాలెంకి దగ్గరలోనే ఈ గ్రామం ఉంది. సో ఇక్కడ జరగబోయేటువంటి కాంపిటీషన్ నవంబర్ ఐదో తారీఖున మనం ఎన్నో పోటీలు మన ఆధ్వర్యంలో జరిగాయి, ఎన్నో జరిగాయి, చక్కగా విజయవంతమయ్యాయి. అలాగే ఈ ప్రదర్శన కూడా విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. పశు పోషకులందరూ కూడా ఈ యొక్క ప్రదర్శనకు విచ్చేసి విజయవంతం చేయాలని, అలాగే ఈ ప్రదర్శన మొత్తం కూడా మన ఛానల్ నుంచి Raju Creatives the life of Ongole cattle మన ఛానల్ నుంచి ప్రత్యక్ష ప్రసారం ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఈ యొక్క పోటీలు మొదటిసారిగా ఈ గ్రామంలో నిర్వహించడానికి నిర్ణయించారు కమిటీ వారు, పెద్దలు. సో ఈ ఈ పోటీల నిర్వహణకు గాను
నాకు అప్పగించిన బాధ్యతను విజయవంతంగా నెరవేర్చడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ తెలుసు, మన ఆధ్వర్యంలో ఎన్నో కాంపిటీషన్స్ కండక్ట్ చేశాము, ఎన్నో ఆర్గనైజ్ చేశాము, ఎన్నో డిజైన్ చేశాము. అవన్నీ కూడా ఎంతో విజయవంతంగా ప్రదర్శనలు మంచి పేరు తెచ్చుకున్నాయి. కొన్ని ప్రదర్శనల్ని కంటిన్యూగా నిరాటంకంగా జరుపుతూ ఉన్నాము. మహాశివరాత్రికి త్రిపురాంతకం కావచ్చు, అలాగే మే నెలలో ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం గొబ్బూరు కాంపిటీషన్ కావచ్చు, లాస్ట్ ఇయర్ నెల్లూరు జిల్లా గండవరం కాంపిటీషన్ కావచ్చు, ప్రతి సంవత్సరం నిరాటంకంగా జరుగుతున్నాయి. ఇంకా ఎన్నో ప్రదర్శనలే మనం కండక్ట్ చేశాము. Raju Creatives the life of Ongole cattle అంటే ఒక యూట్యూబ్ ఛానల్ మాత్రమే కాదు, మన ఆధ్వర్యంలో ఎన్నో ప్రదర్శనలు విజయవంతంగా రూపుదిద్దుకున్నాయి. అదే స్ఫూర్తితో మరొక ప్రదర్శన శ్రీకారం చుట్టే అవకాశం ఇచ్చారు చాపలమడుగు గ్రామ పెద్దలు మనకు. ఇక బండ విషయానికి వస్తే
బండ వచ్చేసి ఇరవై ఒక్క క్వింటాలు పెట్టాలనుకుంటున్నామండి. ఇరవై ఒకటి, ఇరవై ఒకటిన్నర సుమారుగా రావచ్చు. అంటే మొత్తం కట్ చేయాలి. ఇంకా బండ కటింగ్ చేసేది మొత్తం ఈ కట్ చేసిన తర్వాత కరెక్ట్ వెయిట్ అనేది వస్తుంది. వెయిట్ కూడా వేపిస్తు వేయించడం జరిగిద్ది. గ్రానైట్ రాళ్ళు, గుడికి తెచ్చినటువంటి గ్రానైట్ రాళ్ళతోటే ఈ యొక్క బండను కూడా
మార్టూరు నుండి వచ్చిన గ్రానైట్ రాయితోటి
తయారు చేయడం జరుగుతుంది. గ్రానైట్ మోటార్ నుండి తెచ్చినటువంటి గ్రానైట్ రాళ్ళు, దేవాలయ నిర్మాణం కోసం తెచ్చిన రాళ్లలోని ఒక రాయిని ఈ యొక్క ప్రదర్శనకు గాను సీనియర్ బండ కోసం సిద్ధం చేస్తూ ఉన్నారు.
బండను నీట్గా కట్ చేసిన తర్వాత, జంపులు అన్నీ కట్ చేసిన తర్వాత బండను వెయిట్ చూపించి బండ వెయిట్ రాయడం జరుగుతుంది బండ పైన. ఈ ప్రదర్శన ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమికి కంటిన్యూగా జరగాలని కమిటీ వారిని నేను కోరడం జరిగింది. వారు కూడా కృత నిశ్చయంతో ఉన్నారు ప్రతి సంవత్సరం జరపాలని. ఓకే ఫ్రెండ్స్, ఇది కార్తీక పౌర్ణమి నవంబర్ ఐదో తారీఖు ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలం చాపలమడుగు గ్రామంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజుల బల ప్రదర్శన సీనియర్స్ కాంపిటీషన్. ఒంగోలు జాతి పశు పోషకులందరూ ఈ ప్రదర్శనలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ నేను మీ Raju, Raju Creatives the life of Ongole cattle. Jai Hind.